హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు నానైతే అలసందలు వడలు అయితే చేస్తాను. aalasunda vadalu అంటే చాలా బాగుంటాయి, ఎప్పుడైనా కానీ చేసుకొని తింటాం అయితే మేమైతే. ఇంకోటి అలసందలు వచ్చేసి మా సైడ్ ఎక్కువగా పండుతాయి, వేసుకునేది కూడా చేనులోనే ఎక్కువ వేసుకుంటాము. మేమైతే పోయిన సంవత్సరం వేసుకునేటివే ఇప్పుడు వేసుకునేది, ఈ సంవత్సరం అయితే వేసుకోలేదు. ఎందుకంటే పోయిన సంవత్సరం వేసుకునేటివి ఇంకా ఉన్నాయి మా వద్ద, అందుకనే వేసుకోలేదు. ఈరోజు మా ఇంట్లో అందరూ అయితే ఈరోజు ఎక్కడైతే పోలేదనమాట, అందుకనే మా ఇంట్లో అందరి కోసం అయితే ఈ రోజు అలసంద vadalu అయితే. aalasunda vadalu అంటే మా రాయలసీమలో ఎక్కువగా తింటారు, చేసుకునేది కూడా ఎక్కువగా చేసుకుంటారు. ఈ aalasunda vadalu వచ్చేసి మా అత్తమామ అయితే ఇంకా ఎక్కువ తింటారు. ఎందుకంటే వాళ్ళు అప్పుడు ఎక్కువగా చేసుకుంటుంటారంట, అప్పుడు అంటే మా అత్త వాళ్ళ పెళ్ళప్పుడు ఎక్కువగా చేసుకుంటుంటారంట. అందుకనే ఈ రోజు నేను చేస్తుంటే మా అత్త సగం రోజులు అయ్యా తినక చెయ్యి అంటే మా అత్త వాళ్ళ కోసం అందులో వచ్చి మా ఇంట్లో అందరి కోసం కూడా చేస్తా.
మాకు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఎక్కువ చేసుకొని తింటాం. aalasunda vadalu అయితే చాలా ఎక్కువ దొరుకుతాయి. మీకు కానీ అంటే వేసినాక ఈసారి మన చేనులో వేసింది
అదే ఈసారి వేసలేము, పోయినసారి వేసుకునేటివే ఉన్నాయి ఇంకా.
ఏమన్నా ఒకవేళ ఎప్పుడన్నా చేనుకి బతికినా ఒకవేళ ఉంటే ఖచ్చితంగా వీడియోలు అయితే చూపిస్తాము. వీడియో అయితే
అవి వచ్చేసి ఒక్కొక్క బుడ్లు ఇంత ఇంత జంప్ అయితే ఉంటాయి, బుడ్లు బాగుంటాయి. మా చేను పోతే ఇంకెక్కువ తెంపుకొచ్చుకుంటాం మేము. వీడియో అయితే బాగుంటది, లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందర చిన్న లైక్ అయితే కొట్టండి. అలసందలు అయితే రోట్లోనైతే రుబ్బుతాను, దానికనే రోల్ అయితే కొంచెం నీట్గా అయితే కడుగుతాను.
వాన పడి అంతా
దీంట్లో రోట్లో నీళ్లు దండిగుండే కలిసి నువ్వేమన్నా
మొత్తం ఉంటుంది.
అదే వాని నీళ్ళు రోట్లు దండిగుండే.
మా వద్ద ఈ రోలుతోనే 4 ఉన్నాయి, 4 ఉన్నాయి కదా రోళ్ళు,
ఒకటి చిన్నది, ఇది ఇంట్లో ఒకటి, బయట ఒకటి ఉండదు.
మొత్తం 4.
4.
మనం ఏమన్నా వంటలు చేసేటప్పుడు ఎక్కువగా ఈ రోలే వాడతాం అనమాట. మా పెరట్లోనైతే మా తోటలో అయితే ఉండదు ఇది. మిగతా 2 రోళ్ళు మా ఇంటి ముందరే పెట్టుకున్నామే. ఒకటి ఎప్పుడన్నా పచ్చళ్ళు దంచుకునే పెద్ద రోలు, మామూలుగా ఊరు ఉన్నట్లు వేసుకుని చిన్న రోలు అయితే పెట్టుకున్నాము.
మనం రుబ్బుకునేది అయితే ఇదే గుండు
నిన్న వాన పడి ఎంత
ఇసుకంటదే
మా సైడ్ ఇంకోటి ఇట్లయితే ఎక్కువ రుబ్బుకోరు, రోళ్ళు ఎక్కువ ఉంటాయి. కాకపోతే మనకి ఏమన్నా ఇట్లా vadalu ఏమన్నా పప్పు రుబ్బుకుని బాగుంటుందని తీసుకునేవా. ఇది ఎన్ని రోజులు తీసుకొని
ఇదే ఒక సంవత్సరం అవుతుంది ఇది తీసుకొని.
అసలు మా కళ్ళు ఇవైతే ఉండవు. మా కళ్ళంతా పెద్ద పెద్ద రోళ్ళు, రోకల బండ్లే ఉండేది.
ఇవి వచ్చేసి మనం పొద్దున్న చేసుకోవాలనుకుంటే సాయంత్రం నానబెట్టుకోవాలా, లేదా సాయంత్రం చేసుకోవాలంటే పొద్దున అయితే నానబెట్టుకోవాలా. ఇవి వచ్చేసి మనకి 6 గంటల సేపు అయితే బాగా నానాలి, అప్పుడే మనకి vadalu అనేది బాగుంటాయి. ఉద్దిబ్యాళ్ళు అలసందలు ఒకటే పారి నానబెట్టుకునేటివి ఇవి. ఒకసారి నీళ్ళు పోసి అయితే వంచుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ అలసందలు అయితే వేస్తాను, అన్ని ఒకటే పారి అయితే వేస్తాను. ఇవి వచ్చేసి కొంచెం మెత్తగైన తర్వాత అయితే ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలా. ఫస్ట్ వీటిని అయితే రుబ్బుదాము. కొన్ని ఎక్కువే కదా సైడ్ కనుక్కొని గుండె అయితే మధ్యలోకి వేసుకోవాలా. ఇవి మెత్తగా కావాలంటే సంగం టైం పట్టుకుంటది మనకి, కానీ ఎంతైనా రోట్లో రుబ్బుకునేది బాగా రుచి ఎక్కువ ఉంటాయి.
ఇట్లే రుబ్బుతూనే ఉండాలి వీటినైతే. మాకైతే అలవాటు కాబట్టి మాకు అంతగా శైలి గీలు ఏం నాయవు. ఒకవేళ నచ్చినా కూడా మామూలు మనకి ఇంకా అలవాటు పడిపోయేది కదా, ఏదైనా కానీ రుబ్బుకుంటాం కదా అనుకుంటాము. అలవాటు లేని వాళ్ళు అయితే ఇంకా రుబ్బుకోలేరు ఎక్కువసేపు అయితే. శైలి నస్తావని ఇంకా మామూలుగా మిక్సీకి వేసుకుంటారు. ఇప్పుడైతే అలసందులు కొంచెం మెత్తగా అయ్యి మనకి. ఇప్పుడు నానబెట్టుకున్న ఉద్దిబెల్లు అయితే వేసుకుందాం దీంట్లోకి. ఒక్కోసారి ఒక్కోటి రుబ్బుకున్నాలంటే ఇది లేట్ అవుతుంది అనమాట. దానికనే కొంచెం మెత్తగైన తర్వాత అయితే ఇవి అయితే వేస్తాను. ఇప్పుడు మనం రెండు కలిపి అయితే రుబ్బుకుందాము. మనకి రెండు ఒకటే పారే మెత్తగా అవుతాయి అనమాట వేసుకుంటే. నాకైతే సగం రుబ్బుకునేటప్పుడే చేతులు అనేది నచ్చుతుంది. ఉద్దిబెల్ల కూడా మెత్తగా అయితే చూస్తున్నారు కదా. ఇంకా ఈ అలసందల కంటే ఈ ఉద్దిబెల్ల అనేది ఇంకా తొందరగా మెత్తగా అయ్యేటట్టుండవు ఇవి.
సేనస్ ఉంటుంది.
మామూలే చెయ్యి అంటే ఇంకా ఎంతైనా అంతోటి లేదు, ఎందుకంటే మనం అప్పుడప్పుడు రుబ్బుకుంటాం కాబట్టి చేయలేము అంతోటి నాయవు. మనం ఫస్ట్ కొత్తగా రుబ్బుకుంటే ఎక్కువ నచ్చేది. రోల్ మాత్రం బాగుండదు నాకైతే. ఏంటంటే ఇది వేరే రోల్ అయితే కొంచెం పెద్ద రోల్ అయితే రుబ్బుకునేటప్పుడు కింద పడిపోతుంది. కానీ ఈ రోల్ చిన్న రోల్ కాబట్టి అందులో వచ్చి సైడ్కి ఇట్లా ఇవైతే ఉన్నాయి కంటాలు. దానికని ఇది ఎక్కడ బాగా ఇడే ఉంటది. మనం రుబ్బుకునేటప్పుడు ఇట్లా రోట్లకైతే అనుకోవాలా. ఇప్పుడైతే మనకి అలసందులు ఉద్దిబెల్లు అయితే మెత్తగేవే ఒక గిన్నెలేకైతే తీసుకుందాము. ఎంత లేట్ అయింది ఇంత రుబ్బుకోనే తలకల్లే, బాగా మెత్తగా అయ్యేది. ఇట్లా పెద్ద గిన్నె అయితే బాగుంటది మనకి. పిండి ఎక్కువ ఉండదు కాబట్టి ఇట్లా పెద్ద గిన్నె తీసుకోవాలా. కొంచెం బంక బంక అదే అంటే ఉద్దిబేళ్ళ కొంచెం బంక కాబట్టి అంతా రోల్కే కరుసుకునేది రుబ్బినప్పుడు. గుండు కొంచెం బరువు ఉంటేనే జల్ది మెత్తయ్యే తొందరగా. ఎంత తూకు మంచిదండి గుండె. ఇప్పుడు వచ్చేసి అలసందులు వడలేకైతే ఇప్పుడు ఏమేం కావాలో చూపిస్తాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చికరివేపాకు ఇది చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. 2 ఉల్లిగడ్డలు ఇట్లా చిన్న కట్ చేసుకోవాలా. ఒక 10 పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలా. కొద్దిగా అల్లము ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని దంచుకోవాలి బాగా మెత్తగా. కొద్దిగా కారం ఒక గంటంతా, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలా.
దాంట్లోకి వచ్చేసి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలా. ఇంకోటి ఈ అల్లం అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెత్త నేనైతే చిన్న రోట్లోనైతే దంచుతాను. మరి ఎక్కువ మెత్తగా కాకుండా కచ్చాగా బిచ్చాగా దంచుకుంటే కూడా సరిపోతుంది. మనం ఇట్లా దంచుకునే అవసరం లేదనుకుంటే మనం ఉద్దిబెల్లోనే వేసుకొని కానీ రుబ్బుకోవచ్చు. కానీ నేను కొద్దిగా మర్చిపోయిన దానికి రోట్లోనైతే దంచుతాను. ఇప్పుడైతే అన్ని కలుపుకుందాము. ఫస్ట్ ఉల్లగడ్డలు వేసుకోవాలా, పచ్చిమిరపకాయలు వేసుకోవాలా, దీంట్లోకి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలా, కారం వేసుకోవాలా. ఒక గంటంత కారం అయితే సరిపోతుంది. కొద్దిగా ధనియాల పొడి, కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోవాలా, కరివేపాకు వేసుకోవాలా, దంచి పెట్టుకున్న అల్లం అయితే వేసుకోవాలి దీంట్లోకి. ఇది చిన్నగా అయితే దంచుకోవాలా. ఇప్పుడైతే మొత్తం వేసుకున్నాం కదా, కొద్ది బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలా. మనం పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మనం కారం కూడా ఒక గంట అంతా వేసుకునేది. మరి ఎక్కువ కారం అయితే కూడా తినలేం కాబట్టి తక్కువ చూసుకొని వేసుకోవాలా. దీంట్లోకి వచ్చేసి నీళ్ళు అయితే అవసరం లేదు, పిండిలోనే సరిపోతుంది ఇంక మనకి. ఇప్పుడైతే కలుపుకునేది అయితే అయిపోయేదా. పొయ్యి కూడా అంటించుకునేమే. ఇప్పుడు నూనె అయితే పెట్టుకుందాం. కడాయి అయితే పెట్టుకునేమే, నూనె అయితే పోస్తాను. నూనె అయితే కొంచెం ఎక్కువే పోసుకోవాలా, ఎందుకంటే మనకి vadalu బాగా కాలాలి కాబట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి. నానైతే కట్లు ఎక్కువ పెట్టానే తొందరగా అవుతాయి. ఇప్పుడైతే మనకి నూనె అయితే బాగా కాగేదే, కాగేది లేదని కొద్దిగా వేసి చూసానే, అయితే బాగా కాగేది నూనె. ఇప్పుడైతే వేసుకుందాము. ఇవి వచ్చేసి మనం ఒక్కోటి కానీ చేసుకుని వేసుకోవచ్చు, లేదా 5-6 కానీ ఒకటే పారి వేసుకోవచ్చు ముందంగా చేసి పెట్టుకొని. ఇట్లా రెండు చేతులతో అనుకుంటే మనకు గుండ్రంగా వస్తుంది. చూసారుగా నువ్వు ఎంత బాగా కాగేదే. కొద్ది కొద్ది తీసుకొని చేసుకోవాలా, మరి ఎక్కువ చేసుకొని తీసుకొని చేసుకుంటే కూడా మందం ఉంటాయి. కొద్ది తీసుకొని చాలా బాగా అయితే చేసుకోవాలా.
నేనైతే కొద్దిగా చిన్నగా చేస్తాను. మంట కూడా బాగా అంటుకుంటది, తొందరగా అవుతాయి వడలైతే. మనం ఇట్లా ఒక్కోటి వేసుకున్నా కూడా ఫస్ట్ వేసినది కాలుతుంటది, మనం రెండోసారి మూడోసారి వేసుకునేటివి వెనుక నుంచి కాబట్టి కొద్దిగా లేట్ అయ్యి కాలుతాయి. దానికనే ఒక 5-6 సారి ఒకటే పరి చేసుకుని అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ కదా నూనె కాయేది లేదని చూస్తాను అనమాట, ఒక్కోటి ఒక్కోటి వేసి. నేనైతే ఒక 5 కానీ 6 కానీ ముందే చేసి పెడతాను. ఇంకా కాలుతాయి వడలైతే. పిండి అయితే సరిపోయేదే, అంత మెత్తగా లేదు అంత గట్టి లేదు, కొంచెం రవ రవ తీరే ఉండదు. vadalu అయితే తిప్పేస్తా. మనకు రెండు వైపులు బాగా ఎర్రగా అయితే కాల్చుకోవాలి వాటిని. నేనైతే ఇప్పుడు ఒకటే పారే 10 అయితే వేస్తాను. ఇట్లా ముందే చేసి పెట్టుకుంటే మనకు ఒకటే పారే 10 అయితే చేసుకోవచ్చు వడల్ని. ఇడిసేటప్పుడు కానీ కొంచెం నిదానమే ఇడిసల్లా, ఎందుకంటే అది నూనె అనేది బాగా కాగేది కాబట్టి చేతి అయితే ఇరుగుతుంది. మనకి మంట బాగుంటే తొందర అవుతాయి. బాగుండాయా? తింటివే లేదా ఒకటన్నా?
తింటి.
తింటివే? బాగుండాయా?
బాగున్నాయి.
దానికే ఈసారి ఇంకా చేసుకున్నాను కదా అందరికి కావాలని గిన్నె నిండా పిండి అయితే కలిపెట్టాను.
మా విజయ్ ఏమని చేయని సూపర్ ఉంటాయి.
అట్లా vadalu అయితే ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలా, ఇట్లా కనపడుతుంటాయి కదా, ఇట్లా కాల్చుకోవాలా. ఇట్లా కాల్చుకుంటే పచ్చి పచ్చిగా అనేది ఏమి ఉండదు. అందులో వచ్చి మనం చేసుకునేటప్పుడు కానీ కొద్దిగా సలపాగా అయితే చేసుకోవాలా, ఎందుకంటే లోపల పిండి ఉంటది అనమాట మందం చేసుకుంటే. ఇప్పుడైతే ప్లేట్లో తీసుకుందాము. vadalu మాత్రం చాలా బాగా వచ్చేవే, సూపర్ వచ్చేవే. చూడండి, ఒక్కసారి 10 వేసుకుంటే మనకు ఒకటే పారి ప్లేట్లోకి 10 vadalu అయితే వస్తాయి. ఇది రెండో ప్లేటు. వేసినప్పుడల్లా ఒక ప్లేటు vadalu అయితే వేస్తాను. ఇట్లా వేసినప్పుడు అన్ని ఒకటే దానికొతే వస్తాయి. ఇక్కడ వచ్చేవి కదా అట్లా నానేం కరుసుకుంటాయేమో అనుకుంటాను, కానీ తర్వాత కాలిన తర్వాత విడివిడిగా ఒక్కోటి వస్తే ఏవవుతాయి.
vadalu అయితే బాగా కాలేవే, ఓ ప్లేట్లకి అయితే తీసుకుందాం. నేనైతే చాలా సలపాగా అయితే చేసాను వీటిని. ఇట్లా సలపాగా ఉంటే మనకు కూడా బాగుండేది కూడా. మా ఆడపడుచు అయితే vadalu అయితే వేస్తుంది. ఇప్పుడే వచ్చింది ఉరికట్నెళ్ళి. ఏంటంటే మా చిన్న మామ కొడుకుది ఎంగేజ్మెంట్ అయితే ఉండదు. మా అందరూ పోతున్నాము. అందరైతే మా ఇంట్లో వాళ్ళు మా చిన్న ఆడపడుచు అందరూ పోతున్నాం, కానీ మా పెద్ద ఆడపడుచు అయితే రాలేదు. ఎందుకంటే వాళ్ళు కొంచెం పని ఉండేదానికి రాలేదు. వాళ్ళ అమ్మాయిలు అయితే ఇద్దరు వచ్చారే, మామే పోతున్నాము. నాన్న వేస్తాను వదిన ఎప్పుడు వేసలేనంటే సరళమ్మ ఏతరా అంటే వచ్చి వేస్తుంది. ఎప్పుడైనా చేసిందే లేదు చేతమ్మా?
ఎప్పుడు లేదు, ఇంకా ఇప్పుడే ఫస్ట్.
ఇప్పుడేనా? అవి ఉన్నాయి, ప్లేట్ దగ్గర పెట్టుకో. ఇట్లా బాగుంటాయి vadalu అయితే, ఎప్పుడైనా కానీ చేసుకుని తింటాము. ఈసారి నువ్వు కరెక్ట్ టయానికి అయితే వచ్చేవే. అదొకటే ఏం చేస్తుంది. మా ఊర్లోనైతే వాన అయితే పడుతుంది చిన్నగా, బయట తోటలోనైతే చేసుకుంటాం మనం తోటన. దానికన్నా ఇక గొడుగు అయితే పట్టుకునేనే. ఇవి చినుకులు పడతాయి కాబట్టి నూనెలోని చిట్లుతాయి. తీసేద్దాం ఇంకా కాలేవులే. vadalu మాత్రం సూపర్ ఉండేది, బాగా టేస్ట్ ఉన్నాయి. ఆ ప్లేట్ లేదు తింటివా ఒకటన్నా?
తింటి బాగుండయి,
బాగుండయా? పొద్దున పూట పిల్లలకు కానీ చేసుకోవచ్చు, బాగుండాయి. పిల్లలు అయితే బాగా తింటారు.
ట్రై చేస్తాం మామ ఒకసారి.
సరే అండి, ఒకసారి చేస్తే ఇంకోసారి ఇంకా ఈజీగా వస్తాయి మనకి.
ఈ రోజు కానీ నన్ను వస్తానని తెలిసి ముందుగానే చేసి పెట్టారే. నన్ను ఎప్పుడన్నా అడిగితే గానీ మా వదినే అడిగే తగల చేసి పెడుతుంది, అన్ని చేసిస్తుంది మాకి.
ఇంకొక ప్లేట్ ఉండయిగా అయిపోతాయి. ఈ రోజు మా అత్త వాళ్ళు అందరూ ఇంటికాడే ఉన్నారు. నన్ను వేసే కొద్దల్లా వాళ్ళు తింటూనే ఉన్నారు. లాస్ట్ ఒక ప్లేట్ అయితే ఉండదు.
ఇట్లా కింద మంట ఎక్కువ ఉండాలా, మనము వేసినప్పుడల్లా బాగా కాలుతూనే ఉంటాయి ఆ vadalu అయితే. కొంచెం మంట తక్కువైనా కూడా కాలవు సరిగా, ఎందుకంటే నూనె వేడిగా ఉంటది కాబట్టి తొందరగా ఆగుతాయి. ఎట్లుంటాయి చూడమ్మా,
vadalu అయితే సూపర్ ఉన్నాయి, బాగా వచ్చింది.
బాగుండే. నువ్వునే ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే చేసుకో, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్ vadalu మాత్రం సూపర్ వచ్చాయి, బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్. ఇప్పుడు వేసిన చెట్లు అయితే ఆ చెట్లను కానీ చిన్నగా ఉండే చెట్లు అయితే మా ఆయనతో వేపిస్తుంటిమి. కానీ కొన్ని చెట్లు మా పెళ్లి కాకుండా ముందర మా చిన్నాడి పడుచు అయితే వేసేదే. ఇడుండే కదా, ఈమె మా చిన్నాడి పడుచు, పేరు జ్యోతమ్మ. ఈడ మా ఊరు పక్కనే ఇచ్చినది. ఆడ కనపడొస్తుంది కదా మామిడి చెట్టు మా చిన్నాడి పడుచు చేసినది. ఇవన్నీ ఇంక పెద్ద పెద్ద చెట్లల్లా తనేసినటివే. ఈడ ఇంకా టెంకాయ చెట్లు, ఈ చెట్టు కానీ తనేసింది ఆ చెట్టు మా ఇంటి దగ్గర. టెంకాయ చెట్లు అంటావా తనేసినటివే. గుండు మల్లెల చెట్టు, మందార చెట్టు అవి కూడా చూపిస్తాను మీకైతే. ఇంకా ఈడ ఉన్నాయి కదా చెట్టు బాగా పెద్దగా ఉండేదానికి చిన్నగా అయితే కట్ చేసేమే. కట్ చేసిన తర్వాత ఇట్లయితే చేసేదే. తన గుర్తుగా చెట్లు అయితే అట్టే ఉన్నాయి అన్ని చెట్లు కూడా. పక్కన మందార చెట్టు అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది. అప్పుడు మా పని పోయేటప్పుడు తనే ఇరిచిచ్చి వేసుకాసి అనమాట. అన్ని చెట్లు నీ చేతమ్ముడు వేస్తే బాగుంటాయి కదా అని ఈ చెట్టు నువ్వే వేయమ్మ అంటే తనే వేసేదే. చెట్లు మాత్రం తను వేసినట్టు అన్ని బాగుంటాయి. మామిడికాయలు అయితే మనం తిన్నప్పుడల్లా ఇంకా తనే గుర్తుకొస్తుంది మాకు, ఎందుకంటే తను వేసిన చెట్టు కాబట్టి. మా ఆడపడు చేసిన చెట్టు ఇప్పటికైనా.